ఇఫ్కో సేల్స్ ఆఫీసర్ కూడా రావాల్సింది సార్ మీ దానికి.
పిచ్చి పిచ్చాను.
ఆ, ఓకే ఓకే రైట్.
ఏవో గారు చెప్పారు దేశం.
ఎంఆర్ఓ మీరు.
మరి విషయాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన సురేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ముత్తుకూరు ఏవో గారికి, రోషనా గారికి, మరి టిపి గూడూరు ఏవో శిరీషారాణి గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన డీలర్స్ అందరికీ, విఏలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇదొక మూడు సంవత్సరాలుగా మరి ఉండింది కానీ అది క్షణాలాగా అయిపోయింది. అంటే దేవుడి దృష్టిలో అయిపోయినట్లు అనిపిస్తుంది. మా ముత్తుకూరు ఏవో గారు అనేవాళ్ళు, ఇక్కడే రిటైర్ అయిపోతారులే సార్ మీరు అనేవాళ్ళు అనుకున్నాను నేను. ఎందుకంటే నాకు వన్ ఇయరే కదా ఉంది. మన రఘునాథ్ రెడ్డి ట్రై చేస్తున్నాడు వెళ్ళాలని, ముత్తుకూరు ఏవో గారు అయితే ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు వెళ్ళిపోవాలి. చెప్పాలంటే నాకు సుమలత నాకు అవార్డు వచ్చేదానికి ముఖ్య కారకురాలు ఆమె. ఎందుకంటే ఒక బుక్ మీద దాచిపెట్టింది ఆమె నాకు నా కోసం. ఎక్కువగా ప్రముఖంగా అయినందుకు నేను సంతోషపడుతున్నాను. ఆ విధంగా నాకు అందరూ కూడా సహకరించినారు. తర్వాత మా స్కిల్డ్ వర్కర్ ఆమె మంచి నాకు ఇటు లైసెన్సులు అయితేమి, అదేవిధంగా స్కీములు పద్ధతులు అయితేమి అన్నిట్లో కూడా నాకు చక్కగా ఎప్పటికప్పుడు రిపోర్ట్లు అందించేదాన్ని. అలాగే సురేందర్ రెడ్డి కూడా ఇప్పుడున్న ఏడే గారికి మంచి సహకారం అందిస్తాడని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఇద్దరు మంచి దోస్తులు, ఇది ఒక కలయిక. నిజంగా ఒక్కోసారి అదే అదృష్టం అంటారు. మన రఘునాథ్ రెడ్డి వెళ్ళిపోవాలనుకున్నాడు ఇక్కడి నుంచి, మరి టక్కుని ఎందుకు చేంజ్ అయినాడు నాకు అసలు అర్థం కాలేదు. టక్కుని చేంజ్ అయిపోయినాడు. చేంజ్ అయిపోయి సార్ వెళ్ళామంట అనుకోండి. రఘునాథ్ రెడ్డి కూడా, సార్ వేరే వాళ్ళు వస్తున్నారు, మీరు కొంచెం గట్టిగా ఇదే చూసుకోండి అని ప్రయత్నం చేయండి అని. వెంకటేశ్వర గారు కూడా నేను బ్రహ్మదేవం పోతుంటే ఇప్పుడు ఆయన షాప్లోనే చూసాను. తర్వాత టీపీ గూడూరు విషయాలు ఏం మాట్లాడాలన్నా సురేందర్ రెడ్డి చూసుకుంటాడు. ఇప్పుడు కూడా అక్కడ వర్కర్స్ విధేయత చూపించారు. కాకపోతే కొంతమంది అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందరి గురించి చెప్పాలంటే కూడా మనకు టైం లేదు కాబట్టి చేసింది అమ్మాయి చేసింది మెరుగుపడుతుంది ఇస్తాను. ఇంకొక ఆమె ఒరి ఉందమ్మా ఇప్పుడు దక్షిణ సామ్రాజ్యం అంతా ఆయన చూసుకున్నాడు సురేందర్ రెడ్డి. ఆ విధంగా చూసుకున్నాడు.
రా షర్మిల, ఏం మాట్లాడుతురా? నా మీద ఇలాగే ఉండాలని, పలానా ఏడీ గారు అంటే ఒక మంచి వ్యక్తి అని ఉంటే నాకు చాలు, అంతకంటే ఏం అవసరం. మనుషులు కోరుకునేది ఇదే కదా. ఎక్కడున్నా కూడా పలానా ఆయన ఇక్కడ పనిచేసిపోయాడు, మంచి వాడా ఎదవా, అలాంటి ఎదవల.
ధన్యవాదాలు సార్ మీకు. మీరు మా గురించి చక్కటి సందేశం ఇచ్చారు. మా సహచర వ్యవసాయ అధికారుల గురించి, మా గురించి, అలాగే మన అగ్రికల్చర్ అసిస్టెంట్ల గురించి, మన సబ్ డివిజన్కి సంబంధించిన మూడు మండలాల డీలర్స్ గురించి కూడా చక్కగా చెప్పడం జరిగింది. బదిలీ అనివార్యం కాబట్టి ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి అందరూ మాట్లాడేశారు. కాబట్టి సన్మాన కార్యక్రమాన్ని మీకు వీడ్కోలు సభలో సన్మాన కార్యక్రమాన్ని ముందుగా మేము అగ్రికల్చర్ ఆఫీసర్ ముగ్గురిమి మొదలుపెట్టిన తర్వాత సబ్ డివిజన్ తర్వాత డీలర్సు మామూలుగా మీరు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా మీరు సన్మానం చేయండి. అలాగే ముగ్గురు మూడు మండలాల నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా సన్మానం చేస్తే తర్వాత మనకి కొత్తగా వచ్చిన agriculture officer A O technical Surender రెడ్డిని కూడా మనం సన్మానించుకొని, అలాగే ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళిన హరిబాబు గారిని కూడా, ఏఈఓ హరిబాబు గారిని కూడా మనం ఈ సన్మాన కార్యక్రమంలో సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగా అగ్రికల్చర్ ఆఫీసర్ తరఫున మేము ముగ్గురు మండలాల ఏఓలు కూడా సార్ని సన్మానించడం జరుగుతుంది.